హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఒక రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి? హోందాగా ఉండాలి. తాను మాట్లాడే ప్రతి మాట కూడా రాష్ట్ర ప్రజలు మనల్ని చూసి నేర్చుకునేటట్లు ఉండాలి. మనం ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము, ఎక్కడ మాట్లాడుతున్నాము, మనల్ని చూసి రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారు, అవగాహనతో మాట్లాడాలి, అవగాహనతో తాను ప్రవర్తించాలి. కానీ ఈ డిప్యూటీ స్పీకర్ ఏం చేస్తున్నాడో ఒక్కసారి మీరే చూడండి ఫ్రెండ్స్.
పుట్టుగానే పరిమళించినట్టు అమ్మాయి మరి ఈరోజు మరి వచ్చింది. చాలా బాగా మంచి కుటుంబం అంట. 15,000 కోసం మరి అమ్మాయి
అలా
మరి అమ్మాయి
అలా
అని చెప్పి ఆ అమ్మాయి ఏడ్చిన ఆ తీరు, ఈయన ముద్దాడిన తీరు.
చూశారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉండి హోందాగా ప్రవర్తించాల్సింది పోయి abn ఛానల్లో కూర్చుని ఒక చిన్న బాలికపై వెకిలి చేష్టలు చేస్తూ వెక్కిరింపుగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు చూడండి. 60 సంవత్సరాల పైన ఉండి కూడా నాలెడ్జ్ ఉండి, అనుభవం ఉండి మనం ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియకుండా వెకిలి చేష్టలు చేస్తున్న raghuramakrishnaraju కి నేను ఈ వీడియో ద్వారా ఒకటే చెప్తున్నాను. ఒక చిన్న బాలికపై మీరు కామెంట్లు చేస్తుంటే ఎలా ఉంది అంటే, 60 సంవత్సరాలు పైన దాటినా మీకే ఇంకా తెలివి రాలేదు, ఎలా మాట్లాడాలో తెలియట్లేదు. ఆ బాలిక తమ అభిమాన నాయకుడిని చూసి ఉద్వేగపూరితంగా ఆయన దగ్గరకు వెళ్ళి కౌగిలించుకోవటం, ఆయనకు ముద్దు పెట్టడం, ఆయనతో మాట్లాడటం తప్పు అని మీరు ప్రజలకు చెప్తున్నారా? మీడియా ఛానల్లో వెక్కిరింపుగా వెకిలి చేష్టలు చేస్తారా? అసలు మీ పదవికి మీకు మీరు ప్రవర్తించే తీరుకి ఏమైనా సంబంధం ఉందా? చిన్న పిల్లలపై మీరు ఈ విధంగా మీడియా ఛానల్లో కూర్చుని మాట్లాడుతుంటే అసహ్యం వేస్తుంది raghuramakrishnaraju. ఆ మీడియా ఛానల్లో ఉన్న ఆ యాంకర్కి కూడా కొంచెం కూడా బుర్ర లేదు, తెలివి లేదు. అయ్యా, మీరు డిప్యూటీ స్పీకర్ ఇలా వెక్కిరింపుగా ఒక బాలికను, చిన్న బిడ్డను అవమానపరచటం, చిన్న బిడ్డపై వెకిలి చేష్టలు చెయ్యటం ఇది మీకు తగదు అని ఆయన హెచ్చరించాల్సింది పోయి ఆయన కూడా వెకిలి చేష్టలు చేస్తున్నాడు. అలా అసలు మీరేంటి, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు? ఒక్కసారి మీరు సైకాలజిస్ట్ డాక్టర్ దగ్గర, మానసిక వైద్య నిపుణుల దగ్గర చూపించుకోండి raghuramakrishnaraju మరియు ఆ మీడియా ఛానల్లో కూర్చున్న ఆ యాంకర్.
ఆయన యాంకర్ పేరు కూడా నాకు తెలియదు. ఎప్పుడు ఆయనకి వెకిలి చేష్టలు చేయటం, ఎంతసేపు జగన్ నామస్మరణ చేయటం తప్ప ఆయనకి ప్రజా సమస్యల గురించి తెలియదు. journalist అనే పదానికి అర్థం కూడా ఆయనకి తెలియదు. journalist అనేవాడు ప్రజా సమస్యల గురించి హోందాగా మాట్లాడాలి. ఎవరైనా తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పాలి. అతనే నిజమైన journalist అవుతాడు. కానీ ఇతనికి ప్రజా సమస్యలపైన అవగాహన లేదు. ఎంతసేపు జగన్ నామస్మరణ, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కోసమే ఈయన పుట్టాడు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికే ఈయన బతుకుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసమే ఆయన మీడియా ఛానల్లో ఆ ఛానల్లో చేరి జగన్మోహన్ రెడ్డి పైన ఈయన జీతం తీసుకుంటూ బతుకుతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఈయన జీతం తీసుకుంటూ ఈయన కుటుంబాన్ని ఈయన పోషించుకుంటున్నాడు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. 24 అవర్స్ జగన్ నామస్మరణ తప్ప, ఆ abn ఛానల్లో ఇతనికి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం తప్ప ఇంకొక పని లేదు అంటే అది అతిశయోక్తి కాదు మిత్రమా. raghuramakrishnaraju మాత్రం ఖచ్చితంగా ఒక డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉండి మీరు ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. ఒక బాలికను మీరు అవమానించారు, ముందుగా క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పి రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పండి. ఇలాంటి వెకిలి చేష్టలు భవిష్యత్తులో చెయ్యను అని మీడియా పరంగా ప్రజలందరికీ కూడా మీరు తెలియజేయండి.